ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. జాతి కుల మత భేదం వద్దన్నా, అందరము కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఫ్రెండ్స్గా బ్రతికితేనే ఎంతెంతో ముద్దన్నా. భూమి పుట్టినప్పుడు ఏ జాతులు పుట్టాయి? మనుషులు పెట్టుకున్న జాతి భేదం మనకు వద్దే వద్దన్నా. అందరము కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా బ్రతికితేనే ఎంతెంతో ముద్దన్నా. ఎక్కువ కులపోని రక్తం ఎర్రగా ఉందంటే తక్కువ కులపోని రక్తం కర్రగా ఉంటదా? అందరి రక్తము ఎర్రగానే ఉంటదండి. రక్తానికి పెద్ద జాతి చిన్న జాతి భేదాలే ఉండవండి. ఈ పాడు భేదాలు మనుషులకు మాత్రం ఎందుకండి? సూర్యునికి చంద్రునికి జాతి కుల మత భేదం ఉండదండి. భూమి ఆకాశాలకు పెద్ద జాతి చిన్న జాతని భేదాలే ఉండవండి. గాలి వానలకు కూడా జాతి కుల మత భేదం ఉండదండి. పెద్ద జాతి ఇంటి మీద నీళ్ళవాన కురిసిందంటే చిన్న జాతి ఇంటి మీద నిప్పుల వాన కురుస్తుందా? అంతట కురిసేది నీళ్ళవాననేనండి. వానకు కూడా జాతి కుల మత భేదం ఉండదండి. మరి ఈ పాడు జాతి కుల మత భేదం మనుషులకు మాత్రం ఎందుకండి? అందుకే జాతి కుల మత భేదం లేకుండా మనుషులందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఫ్రెండ్స్గా బ్రతికితేనే ఎంతెంతో ముద్దండి. మహానుభావులారా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.